బలమైన వాదనలు తెలంగాణ రాష్ట ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వినిపించడంతో ఈనాడు కోర్టు మాదిగా మాదిగ ఉపకులాల వర్గీకరణకు అనుకూలమైన ఇవ్వడం జరిగింది నేను మనస్ఫూర్తిగా కోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్ కు రాజ్యాంగ ధర్మాసనానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఏడు మంది జడ్జిలలో ఆరు మంది జడ్జిలు రాష్ట్రాలకు ఏపీసీడి వర్గీకరణ చేయడానికి అనుమతించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను స్పష్టమైన ప్రకటన చేస్తున్నా దేశంలోనే అందరికంటే ముందు భాగానే నిలబడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏపీసీడీ వర్గీకరణ అమలు చేసే బాధ్యత మా మిత్రులు మా మంత్రివర్గ శాఖలు మేమందరం చేసుకుంటాం అవసరమైతే ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణను అమలు చేయడానికి అవసరమైన ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిరిగ సోదరులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాము ఈ సభ అందరూ కూడా ఈ అంశం మీద ఏకాభిప్రాయం వచ్చి మాదిగ మాదిరిగ ఉపకులాల వర్గీకరణకు సంపూర్ణంగా సహకరించి